కర్ణయుగ్మమున నీ కథలు సోకిన జాలు పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు చేతులెత్తుచు పూజ చేయగల్గిన జాలు తోరంపు కడియాలు తొడిగినట్లు మనసి మస్తకముతో మ్రొక్కగల్గిన జాలు చెలువమైన తురాయి చెక్కినట్లు గళము నవ్వగ నిన్ను పలుకగల్గిన జాలు వింతగా గంటీలు వేసినట్లు పూని నిను గొల్చుటే సర్వభూషణంబు ఇతర భూషణములనిచ్చగింపనేలా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. భువన రక్షక నిన్ను పొగడనేరని నోరు వ్రజక గోచరమైన పాడు బొంద సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్ జలములోపల నెల్లి సరపుగుండ్లు శ్రీరమాధిమ నీకు సేవ చేయని మేను కూలి కమ్ముడు ఓని కొలిమి తిత్తి వేడ్కతో నీ కథల్ వినని కర్ణములైన కఠిన శిలాదుల కలుగు తొలలు పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే పశులనార్జించుట పాల కొరకే సతిని వెండ్లాడుట సంసార సుఖముకే సుతుల పోషించుట గతుల కొరకే సైన్యముల్ కూర్చుట శత్రుజయమునకే సాము నేర్చుట ఎల్ల చావు కొరకే దానమిచ్చుటయు ముందటి సంచితమునకే ఘనముగా చదవుట కడుపు కొరకే ఇతర కామంబుగోరక సతతముగను భక్తి నీయందు నిలుపుట ముక్తి కొరకే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. ధరణిలో వేయేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. దారసుతాదులు తన వెంటరాలేరు, భృత్యులు మృతిని దప్పింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం వెంతగల్గిన గోచి మాత్రం బైన గొనుచుబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. narasimha నాకు దుర్నయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడగనిన. అన్యకాంతల మీద ఆశమానగలేను, ఒరుల క్షేమము జూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులిన్ని నాకున్నవి, నేను చేసెడివన్నీ నీచకృతులు. నా వంటి పాపిష్టి నరుని భూలోకాన పుట్టజేసితివేల భోగిశయనా. అబ్జదళ నేత్ర నా తండ్రివైన ఫలము నేరములుగాచి రక్షింపు నీవే దిక్కు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. ధీరత పరుల నిందింపనేర్చితిగాని తిన్నగా నిన్ను ప్రస్తుతింపనైతి. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సంతతము ధ్యానింపనైతి.
పెరికి ముచ్చటలైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతి. కౌతుకంబున పాతకము గడించితి గాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకము కానరాదాయ స్వల్పమైన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలపనో తలతునిపుడే narasimha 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీ నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. మిగిలినది తరువాతి భాగములో.